శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓంకారం విశిష్టత. ఓంకారం మనలో చాలామంది ప్రశాంతత కోసం నిశ్శబ్దాన్ని కోరుకుంటారు. అలాగే ఎందరో శ్రవణానందం కలిగించే శబ్దాన్ని సంగీతం రూపంలో ఆస్వాదిస్తారు. పంచభూతాల్లో శబ్దం అన్నిటికంటే ముందు ఉంటుందని పండితులు చెబుతారు. ఆ శబ్దం ఆకాశం నుంచి వస్తుంది. శబ్దానికి ఆధారం ఓంకారం. నిజానికి ఓంకారం ప్రతి దేహంలో ఉంటుంది. ఓం అనే శబ్దం చేయగానే ఆ తరంగాలతో దేహం పులకితం అవుతుంది. ఓం అన్నది మంత్రం కాదు, మత సంబంధమైనది అసలే కాదు. వేదాలలో నిక్షిప్తమైన ఓంకారనాదం మానవ ఆరోగ్య రహస్యానికి ఒక సూత్రం. ప్రాచీన కాలంలో ఋషులు వాతావరణ ప్రతికూల పరిస్థితులను తట్టుకొని ఉపవాస దీక్షల్లో కూడా ఆరోగ్యవంతంగా ఉండటం వెనుక ఓంకారనాదమే రహస్యం. విదేశాల్లోని విశ్వవిద్యాలయాల్లో జరిపిన పరిశోధనల్లో సైతం ఓంకారం మృత్యుంజయ జపం అని బయటపడింది. ఓంకారాన్ని మతాన్ని ముడిపెట్టడం వల్ల ఓంకారం చేసే మేలు పరిమితం అవుతుంది. ఓంకారం ఉచ్చరించడం వల్ల కలిగే ప్రయోజనాలు: నాభిలోంచి లయబద్ధంగా ఓంకార పదాన్ని పలకగలిగితే మానవుడు ఆరోగ్యం పరిపూర్ణంగా ఉంటుంది. ఓంకారం 15 నిమిషాల పాటు ఉచ్చరించగలిగితే రక్తపోటు తగ్గుతుంది. రక్త ప్రసరణ సక్రమంగా జరిగే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక అలసట, అలజడి తగ్గి ప్రశాంతత కలుగుతుంది. ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపడుతుంది. జీర్ణ ప్రక్రియ సవ్యంగా సాగుతుంది. కిడ్నీ వ్యవస్థ క్రమబద్ధంగా పనిచేస్తుంది. థైరాయిడ్ పనితీరును క్రమబద్ధం చేస్తుంది. ఓంకారంలో ఉన్న మహత్యం ఇదే. ఓంకారంలోని ఆ, ఊ, మ లు నీ శరీరంలోని సప్త ధాతువుల్లోని రుగ్మతలను సవరించగలదు. నిన్ను నీవు సప్త పర్ణునిగా అనుభూతి చెందగలవు. ఓంకారాన్ని నిరంతరం జపం చేయాలి. ఓంకారం ఏకాక్షరముగా త్రిగుణాతీతం. అందులోని అకార, ఉకార, మకారములు త్రిగుణాలు. అవే సృష్టి కారకములు. త్రిగుణాతీత శుద్ధ చైతన్యముగా తనను తాను తెలియటకు ఓంకారాన్ని ఉచ్చరించడం అది తానే అని భావన చేయాలి. ఇదే అనుస్మరణ కావాలి. ఓంకారం అన్ని వేదాలు ఘోషించే గమ్యం, అన్ని తపస్సులు ఉద్ఘాటించే గమ్యం, సమస్త సాధువుల ఏకైక లక్ష్యం ఓంకారమే. ఓంకారం బ్రహ్మం యొక్క నాద స్వరూపమే. అన్ని శబ్దములకు భావములకు ఓంకారమే మూలం. కావున ఓంకారాన్ని అనుస్మరణం చేయుము.
అంటే అవును, ఒకేసారి అధికసార్లు ఆ మంత్రాన్ని పలకడం వల్ల ఆ తరంగాలు శక్తిని ఆకర్షించడం కొనసాగుతూ ఉంటుంది. ఒక బంధం మానవ దేహం చుట్టూ ఏర్పడుతుంది. ఒక్కో బీజానికి ఒక్కో శక్తిని ప్రకృతి నుండి ఆకర్షించే గుణం ఉంటుంది. ఆ బీజాలను ఒకటితో ఒకటి సంపుటీకరణ చేసి ఒక మూలమంత్రంలాగా చేసి ఇచ్చాను. మహర్షులు వారు సాధన చేసి దాని యొక్క ప్రయోజనం పొంది దర్శించి అనుభవపూర్వకంగా ఇచ్చిన మంత్రాల అవి. ప్రతి అక్షరానికి 1,00,000 చొప్పున అక్షర జపం చేస్తే తప్పక మంత్రం సిద్ధిస్తుంది. కనీసం 1,00,000 జపం చేయడం వల్ల వినియోగించుకునే అర్హత వస్తుంది. శరీరాన్ని స్నానంతో శుద్ధి చేస్తున్నాము. అలాగే మనసుని బుద్ధి ద్వారా శుద్ధి చేయాలి. అంటే మంచి ఆలోచనలు అలవాటు అయితే మంచి ప్రవర్తన, మంచి ఆలోచన అలవాటు అవుతుంది. జన్మజన్మల కర్మను మంత్రజపంతో శుద్ధి చేయాలి. ఆ జపం దారలాగా భగవంతుని పరమాణువుల స్వరూపమైన దేహము, మనస్సు, ఇంద్రియములు తన వశం చేసుకోగలిగిన వాడికి భగవంతుడు వశమైనట్లే కదా. అట్టి స్థాయికి సాధకుడు చేరినప్పుడు తన దేహము, మనస్సు, ఇంద్రియములతో పాటుగా అవే పరమాణువులతో నిర్మితమైన ప్రకృతి శక్తులు కూడా వశమవుతాయి కదా. అందుచేత సాధకుడు తన జ్ఞాన ప్రకాశంతో ప్రకృతిలోని సమస్త శక్తులన్నీ వశం చేసుకుని తాను తలుచుకున్నప్పుడు ప్రకృతిలోని దేని మీదనైనా తన శక్తిని ప్రదర్శించి దాన్ని తన అదుపులోకి తెచ్చుకొని విజయాన్ని సాధిస్తాడు.
ఈ లోకంలోని భౌతిక ఆధ్యాత్మిక విషయాలన్నింటినీ వాటి అంతర్యాన్ని గ్రహించగలిగేంతటి ప్రజ్ఞతో బుద్ధి వికసించి ప్రకాశిస్తుంది. అంటే భౌతిక విషయమైనా అభౌతిక విషయమైనా అంతకుముందు తనకున్న సామాన్య జ్ఞానంతో సాధారణ విషయంగా గుర్తించినట్లుగాక దాని అంతరార్థాన్ని గ్రహించగలుగుతాడు. కృష్ణ విగ్రహం ఉంటే ఏమిటి? మామూలు దృష్టికి అది విగ్రహమే, కానీ విగ్రహ రూపంలో నిండి ఉన్న ధాతువు ఏదైతే ఉందో ఆ ధాతువు పరమాణువులన్నీ భగవంతుని అంశలోనివే. సూర్యుడు కోట్లాది కిరణాలు కలిగి ఉన్నట్లు భగవంతుడు అనేక అనేక పరమాణువుల్లో కొన్ని పరమాణువుల చేరికే ఈ విగ్రహ రూపానికి ఆధారమైన ముడి పదార్థం అన్న జ్ఞానం కలుగుతుంది. అలాంటి జ్ఞానం కలిగినప్పుడు తన దేహము దాని రూపానికి ఆధారమైన పరమాణులే కాక దేహ అంతర్భాగమైన మనస్సు, ఇంద్రియములు కూడా అలాంటి పరమాణుల సంశయమే అన్న విషయం బోధపడుతుంది. భగవంతుని పరమాణుల స్వరూపమైన దేహము, మనస్సు, ఇంద్రియములు తన వశం చేసుకోగలిగిన వాడికి భగవంతుడు కూడా వశమైనట్లే కదా. ఓంకారం అన్ని వేదాలు ఘోషించే గమ్యం, అన్ని తపస్సులు ఉద్ఘాటించే గమ్యం, సమస్త సాధువుల ఏకైక లక్ష్యం. ఓంకారమే ఓంకారం. బ్రహ్మం యొక్క నాద స్వరూపమే. అన్ని శబ్దములకు భావనకు ఓంకారమే మూలం. కావున ఓంకారాన్ని అనుస్మరణ చేయము. ఓంకారాన్ని సాధ్యం కాని సిద్ధులు లేరు. వేణుగానం రూపమును శ్రీకృష్ణుడు అందించినది ఓంకారనాదమే. వేణునాద అంటే ఓంకారనాదం అని అర్థం. అది సర్వసృష్టి సమ్మోహనం. కాబట్టి ఓంకారం నమస్మరణ చేయడం నాదానుభూతిని పొందడం. తబ్జయాబ్లాలోకిక. ఈ లోకంలోని భౌతిక ఆధ్యాత్మిక విషయాలన్నింటినీ వాటి అంతర్యాన్ని గ్రహించగలిగేంతటి ప్రజ్ఞతో బుద్ధి వికసించి ప్రకాశిస్తుంది. అంటే భౌతిక విషయమైన అభౌతిక విషయమైన అంతకుముందు తనకున్న సామాన్య జ్ఞానంతో సాధారణ విషయంగా గుర్తించినట్లుగాక దాని అంతరార్థాన్ని గ్రహించగలుగుతాడు. శరీరాన్ని స్నానంతో శుద్ధి చేస్తున్నాం, అలాగే మనసుని బుద్ధి ద్వారా శుద్ధి చేయాలి. అంటే మంచి ఆలోచనలు అలవాటు అయితే మంచి ప్రవర్తన, మంచి ఆలోచన అలవాటు అవుతుంది. జన్మజన్మల కర్మను మంత్రజపంతో శుద్ధి చేయాలి. ఈ జపం దారలాగా సాగాలి. అప్పుడే కర్మ అనే మురికి ఆ దారిలో కొట్టుకుపోతుంది, స్వచ్ఛత లభిస్తుంది. ధ్యానంలో మనసును సూక్ష్మతకు చేర్చి దాన్ని ఆత్మవ్యాప్తకు చేర్చగలిగినట్టయితే అదే ఆత్మజ్ఞాన స్మృతి. అందువలన ప్రతినిత్యం ఓంకార శబ్దాన్ని ఉచ్చరించండి. సర్వశక్తులు మరియు సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.